AP liquor స్కామ్లో ఈరోజు ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. రాజంపేట వైసీపీ ఎంపీ, వైసీపీలో కీలక నేతగా ఉన్న పెద్దిరెడ్డి తనయుడు మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక కోర్టులో ప్రవేశపెట్టారు. కాసేపట్లో రిమాండ్ కూడా తరలించబోతా ఉన్నారు. ఇప్పటికే 62 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. 6 నెలలుగా సిట్ అధికారులు దాదాపు 268 మందిని విచారించారు. 11 మందిని అరెస్ట్ చేశారు. వారిలో గోవిందప్పకు మాత్రం బెయిల్ లభించింది. ఇక దాదాపుగా 200 డివైసులు స్వాధీనం చేసుకున్నారు. 3,200 కోట్ల రూపాయల చేతులు మారినట్టు ఆధారాలు సంపాదించారు. 2019 నుంచి 2024 దాకా ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా డిస్టిలరీలను స్వాధీనం చేసుకుని తయారు చేసిన పిచ్చి మందు అమ్మి దాదాపు 12,000 కోట్ల రూపాయల పైగా అవినీతికి పాల్పడ్డారు. అయితే 3,200 కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు సాక్ష్యాలతో సిట్ పట్టుకోగలిగింది. డిస్టిలరీల నుంచి తక్కువ ధరకి 10 రూపాయలకి 20 రూపాయలకి క్వార్టర్ బాటిల్ కొనుగోలు చేసి 220, 250 రూపాయలకి అమ్మకాలు జరిపారు. ఓన్లీ క్యాష్ అమ్మకాలు జరిపారు. ఆన్లైన్ అమ్మకాలు లేకుండా క్యాష్ అమ్మకాలు జరిపి సగం స్టాక్ మాత్రమే ప్రభుత్వం లెక్కల్లో చూపి ఇంకా దానికి రెట్టింపు స్టాక్ తీసుకొచ్చి అమ్మకాలు జరిపి ఆ డబ్బు మొత్తం వేల కోట్ల రూపాయలు దుబాయ్కి, వందల కోట్ల రూపాయలతో బంగారం కొనుగోలు చేయటం, హైదరాబాద్లో స్టార్ హాస్పిటల్స్ పెట్టడం, బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకునేందుకు పిచ్చి పిచ్చి సినిమాలన్నీ తీయడం, దుబాయ్లో ఒక పెద్ద స్టార్ హోటల్లో బస చేయడం, ఈ విధంగా రకరకాలుగా ఇక ఎన్నికల్లో వందల కోట్ల రూపాయలు గుమ్మరించడం, వీటన్నిటికీ లిక్కర్ మద్యం నుంచి కమిషన్ రూపంలో వసూలు చేసిన డబ్బుతోనే ఇవన్నీ అరాచకాలకు పాల్పడ్డారు. సిట్టు చాలా లోతుగా దర్యాప్తు జరిపి ప్రతి దానికి సాక్ష్యాధారాలను పిన్ చేసింది. దాదాపు 3000 పేజీల ప్రిలిమినరీ షార్ట్ షీట్ని తయారు చేశారు. ఈరోజు ప్రిలిమినరీ షార్ట్ షీట్ జడ్జి గారి ముందు ప్రవేశపెట్టారు. ఇక దీనికి అనుబంధంగా మరికొన్ని షార్ట్ షీట్లు కూడా వేసే అవకాశం ఉంది. అయితే లిక్కర్ స్కామ్లో ఎవరైతే బిగ్ బాస్ అని అందరూ భావిస్తూ ఉన్నారో అతని పేరు ప్రస్తుతానికి చేర్చలేదు అని తెలుస్తూ ఉంది. ఎందుకంటే మిథున్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ముందస్తు బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలన్నీ విఫలం కావడంతో వచ్చి ఈరోజు లొంగిపోయారు. ఇక ఆ బిగ్ బాస్ ప్రస్తుతానికి బెంగళూరు పారిపోయాడు. రాబోయే రోజుల్లో మిథున్ రెడ్డిని విచారించి మిథున్ రెడ్డి ఇచ్చే సమాచారం ఆధారంగా బిగ్ బాస్ను కూడా 26వ తేదీ తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసు ఎటు మలుపు తిరగబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం.